అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మగవారిలో సంతాన రాహిత్యం పరిష్కార మార్గాలు అనేటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. పూర్వకాలం అయితే వద్దో మరో అంటే సంతానం అయ్యేటువంటి పరిస్థితి. ఈ రోజుల్లో కావాలి కావాలన్నా ఒకరు ఇద్దరు కూడా కలగడం కష్టసాధ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి అనేక రకాలైనటువంటి కారణాలు. అసలు సంతానం కలగకపోవడానికి కారణాల గురించి ఆలోచించినట్లయితే మగవారిలో ముప్పై ఐదు శాతం కారణాలు ఉంటే ఆడవాళ్ళలో కూడా ముప్పై ఐదు శాతం కారణాలు ఉంటాయి. ఈ ఇద్దరిలో కలిపేసి మరలా ముప్పై శాతం, అంటే మగవాళ్ళలో కారణం ఉంటుంది, ఆడవాళ్ళలో కారణం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ముప్పై శాతం మంది మనకు సమాజంలో తటస్థపడుతుంటారు అనమాట. ఈ అసలు మగవారిలో సంతాన రాహిత్యం అయ్యేందుకు కారణాల గురించి మనం ఆలోచించినట్లయితే మగవారిలో సంతాన సామర్థ్యాన్ని కలిగించేందుకు మగవారిలో వీర్యం అనేటువంటి ఒక పదార్థం ఉత్పత్తి అవుతూ ఉంటుంది అనమాట. ఈ వీర్యం ద్వారానే ఆ సక్రమమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి వీర్య కణాలు స్త్రీల యొక్క అండాశయాన్ని చేరి అక్కడ కొన్ని ప్రక్రియల ద్వారా ఫలదీకరణ ఇలాంటివన్నీ జరిగిన తర్వాత క్రమక్రమంగా గర్భావస్థ ఏర్పడి మరి శిశువులు లోపల పెరగడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ మగవారిలో మరి వీర్య కణాలు లోపాలు ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా ఈ లోపాలంటే నాణ్యత పరంగా లోపాలు ఉండొచ్చు, అట్లే వీర్య కణాల సంఖ్య సరిగ్గా లేకపోయినా, వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉన్నా, కదలికలు సరిగ్గా లేకపోయినా, ఇలా అనేక రకాలైన కారణాల వల్ల మగవారి సైడ్ నుంచి ఈ యొక్క సమస్య కలిగేదానికి అవకాశం ఉంటుంటుంది అనమాట. మరి వీర్య కణాలంటే నాకు ఇక్కడ ఒక విషయం గుర్తొస్తుంది. వీర్య కణాల్లో ఒక కణానికి తల, మెడ, తోక అని చెప్పేసి మూడు భాగాలు ఉంటాయి. ఈ వీర్య కణాలు ఉత్పత్తి అయినటువంటి వీర్య కణాల్లో తల సరిగ్గా మెచ్యూర్గా అయ్యి తల యాక్టివ్గా లేకపోయినా, తలలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా వీర్య కణాల యొక్క సంతానానికి ఉపయోగపడవు. అట్లే మెడ లేదా మొండెం అని చెప్పేసి కూడా చెప్తుంటారు అనమాట. ఆ భాగంలో సరిగా జీవనక్రియలు సరిగ్గా జరగకపోయినా దానివల్ల కూడా ఈ యొక్క సంతానం కలిగేటువంటి పరిస్థితి ఉండదు. అదేవిధంగా తోక, టెయిల్, సో ఈ తోక కూడా చైతన్యవంతంగా లేకుండా డల్లుగా స్తబ్దుగా ఉండడం వల్ల, కదలికలు సరిగ్గా జరగకపోవడం వల్ల అలాంటి వీర్య కణాలు స్త్రీల యొక్క అండాలను కలిసేసి అక్కడ ఫలదీకరణ జరిగి కార్యక్రమం జరిగేటువంటి పరిస్థితి ఉండదన్నమాట. ఈ విధంగా రకరకాల కారణాల వల్ల ఈ యొక్క సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. ఈ ఏ కారణం వల్లైనా ఇలా జరగవచ్చు. దీనికి అనేక రకాలైన కారణాలు అంటే మానసిక ఒత్తిడి, మానసిక ఒత్తిడి వల్ల శృంగార కోరికలు సరిగ్గా ఉండవు. శృంగార కోరికలు ఉన్నప్పటికీ స్తంభన సరిగ్గా ఉండదు. స్తంభన జరిగినప్పటికీ స్ఖలన విషయంలో, అదేవిధంగా ఈ యొక్క ఉత్పత్తి విషయంలో తేడా ఉంటుంది. పద్ధతి ప్రకారం ఉత్పత్తి అయినా సక్రమ పద్ధతిలో అవి అండాన్ని చేరుకోలేకపోవడం చేత కూడా వీళ్ళకి ఈ యొక్క సంతాన రహితమైనటువంటి సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. దీనికి తోడు మరి మధుమేహము, అదేవిధంగా ఎక్కువగా వెయిట్ ఉండడము, అట్లే ఈ బీపీ లాంటి సమస్యలు ఉండడము, ధూమపానము, మద్యపానము, ఇవన్నీ కూడా అగ్నికి ఆజ్యం తోడైనట్లు ఈ సమస్యకు మరింత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క సమస్య ఎదురైనప్పుడు ఎంత ఖర్చు అయ్యేదానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితి నాగరిక సమాజంలో ఉంది. మరి ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు అవగాహన కలిగి ఉండి చక్కటి పద్ధతిలో ఆహార విధి విధానాలు పాటిస్తూ చక్కగా నేను కొన్ని వీడియోల్లో కూడా ఎలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయాలో కూడా చెప్పడం జరిగింది. అవి పాటిస్తూ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సంతృప్తికరమైనటువంటి ఫలితం కలుగుతుంది. మగవారిలో నేను చెప్పినటువంటి వీర్యకణాల దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలన్నీ తొలగిపోయి చక్కటి దాంపత్య జీవితాన్ని పొందడమే కాకుండా ముఖ్యంగా చక్కటి సంతానాన్ని కలిగేందుకు కూడా అవకాశం ఏర్పడుతుంది అనమాట. ఎప్పుడైతే ఇంతకుముందు ఇక్కడ మరొక విషయం కూడా గుర్తొస్తుంది, ఎప్పుడైతే వీర్యకణాల్లో లోపాలు ఉన్నాయో అంటే మార్ఫలాజికల్ ప్రాబ్లమ్స్ అని చెప్పి చెప్తుంటారు అనమాట. తల భాగంలో కానీ, మొండెం భాగంలో కానీ, తోక తోక భాగంలో కానీ లోపాలు ఉన్నప్పుడు అలాంటి లోపాల ద్వారా స్త్రీ యొక్క అండాన్ని కలిసి ఒకవేళ ఫలదీకరణ జరిగి గర్భం ఏర్పడినప్పటికీ గర్భంలో వికృతులు రావడము, గర్భస్రావాలు కావడము, తర్వాత గర్భానికి సంబంధించినటువంటి అంటే లోపల శిశువుకు సంబంధించినటువంటి వివిధ అవకతవకలు జరగడం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి చాలా మందిలో ఒకవేళ ఆ విధంగా జరిగినప్పటికీ గర్భస్రావం జరిగిపోతూ ఉంటుంది. సరే, మరి ఈ మగవారిలో ఈ వీర్య కణాలు నాణ్యత బాగా పెరిగేసేసి సంతాన సామర్థ్యం బాగా పెరిగేందుకు ఎలాంటి ఔషధం వాడుకోవాలంటే కేవలము నాలుగు పదార్థాలు. ఈ నాలుగు పదార్థాలను మనం తయారు చేసుకుని వాడుకోగలిగితే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మొట్టమొదటిది ఏనుగు పల్లేరు కాయల చూర్ణం. ఇవన్నీ కూడా మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో పచారీ కొట్టులో దొరుకుతాయి అన్నమాట. చాలా చౌక ధరకు దొరుకుతాయి, తెచ్చుకోవడం సులువు, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు. పద్ధతి ప్రకారం నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల ఫలితాలు కూడా చాలా సంతృప్తికరంగా వస్తాయన్నమాట. సో ఏనుగు పల్లేరుకాయల చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఇవన్నీ కూడా స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి చూర్ణాలు వాడుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. కాబట్టి వైద్య నిపుణులను సంప్రదించి వాళ్ళ సలహా మేరకే మంచి కంపెనీ ఔషధాన్ని మీరు తెచ్చుకొని వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. రెండవది ఉసిరిక చూర్ణం. ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఏనుగు పల్లేరుకాయల చూర్ణము అంటే ఏనుగు పల్లేరుకాయల చూర్ణం బాగా నిదానంగా రాసుకోండి. బృహత్ గోక్షుర చూర్ణం అని చెప్పి సంస్కృతంలో చెప్తుంటారు అనమాట. బృహత్ గోక్షుర చూర్ణం, బృహత్ గోక్షుర చూర్ణం లేదా ఏనుగు పల్లేరుకాయల చూర్ణం, ఇది ఒక యాభై గ్రాములు. ఉసిరిక చూర్ణం ఒక యాభై గ్రాములు. అదేవిధంగా మూడవ పదార్థంగా తిప్పసత్తు, ఇది గుడూచి అంటే తిప్పతీగ అనేటువంటి మొక్క నుంచి తయారు చేస్తారనమాట. ఇది తిప్పసత్తు, ఇది కూడా మనకు దొరుకుతుంది. ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి. చివరగా బెల్లం, ఇది పాత బెల్లం దొరికితే మరీ మంచిది, లేని పక్షంలో మామూలు బెల్లమే తీసుకోండి అనమాట. షుగర్ వ్యాధిగ్రస్తులయ్యి ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళైతే ఈ బెల్లాన్ని ఇది వాడకుండా కేవలం మిగతా మూడు పదార్థాలే వాడుకుంటే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున ఈ యొక్క పదార్థాలను కలుపుకోవాలి. అప్పుడు మొత్తం రెండు వందల గ్రాముల ఔషధం తయారైపోతుంది అనమాట. ఈ రెండు వందల గ్రాముల ఔషధంని బాగా కలిపేసేసి, అంటే మిక్సీలో వేసేసి బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగెడుపున ఒక్కసారి, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ అంటే యాభై నుంచి వంద మిల్లీలీటర్లు ఈ విధంగా గోరువెచ్చని పాలు తీసుకొని ఈ గోరువెచ్చని పాలల్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్, ఈ నాలుగు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నాం కదా, దాన్ని ఒక అర టీ స్పూన్ ఉదయము, అర టీ స్పూన్ రాత్రి, రోజుకి ఐదు గ్రాముల పౌడర్ వాడుకున్నట్లు అయిపోతుంది అనమాట. ఈ విధంగా రోజుకి ఐదు గ్రాముల పౌడర్ వాడుకోవడం వల్ల ఇంచుమించు మనకి నలభై రోజులకి ఔషధం సరిపోతుంది. సో నలభై రోజుల తర్వాత మరలా ఇదే పద్ధతిలో తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి ఇది ఎక్కువ రోజులు తయారు చేసుకోవడం వల్ల దీని యొక్క శక్తి, పవర్ తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి నలభై రోజులు ఈ పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవడం వల్ల దీనిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా తగ్గిపోకుండా ఉంటాయి, రిజల్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. కాబట్టి మరి అలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, అంటే సంతాన రాహిత్య సమస్య మగవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకోవడం వల్ల చాలా చక్కటి సంతృప్తికరమైన ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మగవాళ్ళలో సంతాన రాహిత్యం పరిష్కారం అనేటువంటి ఈ అంశంలో మీరు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.